Hi, welcome to TS News. Match number 43, 6th పొజిషన్లో ఉన్నటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ 8th పొజిషన్లో ఉన్న ముంబై ఇండియన్స్ని తన హోమ్ గ్రౌండ్ అరుణ్ జైట్లీ స్టేడియంలో రేపు మధ్యాహ్నం 3:30కి ఫేస్ చేయబోతోంది. సాటర్డే డబుల్ హెడర్, మధ్యాహ్నం మ్యాచ్ డీసీ అండ్ ముంబై జట్ల మధ్యన. రెండు టీములకి కూడా విజయం చాలా అవసరం. ఈ సీజన్లోనే ఈ రెండు టీములు last time face to face ఎదురైనప్పుడు ఏ థ్రిల్లింగ్ విక్టరీ ముంబై ఇండియన్స్కి. వాంఖెడే స్టేడియంలో జరిగినటువంటి మ్యాచ్లో ముందు బ్యాటింగ్ చేసిన ముంబై 234 రన్స్ సాధించింది. A quick fire Ishan Kishan and Rohit Sharma నుంచి. రోహిత్ శర్మ 49, అలాగే ఇషాన్ కిషన్ 41. ఆ తర్వాత మిడిల్ ఓవర్స్లో టిమ్ డేవిడ్ 43 not out. ఆ రకంగా ఒక పెద్ద టార్గెట్ని పెట్టింది ఢిల్లీ క్యాపిటల్స్ ముందు. ఢిల్లీ క్యాపిటల్స్ కూడా చివరిదాకా పోరాడింది. పర్టికులర్గా సౌత్ ఆఫ్రికన్ స్టబ్స్ 25 బాల్స్లోనే 71 not out, almost తన టీంని విజయ తీరాలకు చేర్చేటువంటి ప్రయత్నం చేశాడు. కానీ ముంబై ఇండియన్స్ తరఫునటు same South African fast bowler Coetzee 4 wickets తీయటం, బుమ్రా 2 వికెట్స్. సో దాంతో ప్రత్యర్థి విజయానికి కావాల్సినటువంటి పరుగులకి 19 రన్స్ తేడాతోటి ఆగిపోయింది. సో మరొకసారి ఈ రెండు టీంలు, కాకపోతే అప్పుడు వాంఖెడేలో జరిగింది, ముంబై గెలిచింది. ఇప్పుడు అరుణ్ జైట్లీ స్టేడియంలో జరుగుతోంది. ఢిల్లీ హోమ్ గ్రౌండ్ కండిషన్స్ని ఏ రకంగా ఉపయోగించుకుంటుంది అనేటువంటిది చూడాల్సినటువంటి పరిస్థితి. మరొకవైపు ముంబై ఇండియన్స్ విషయంలో అయితే కనుక క్యాప్టెన్సీ వివాదం ఇంకా చెలరేగుతూనే ఉంది. హార్దిక్ పాండ్యాని అందరూ యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా కనబడట్లేదు. కానీ రోహిత్ శర్మ తన వంతుగా చక్కటి స్కోర్లని సాధిస్తూ ఉన్నాడు. ఈవెన్ ఆల్రెడీ ఒక సెంచరీ కూడా ఉంది అతని ఖాతాలో ఈ సీజనే. సూర్యకుమార్ యాదవ్ ఫామ్లోకి రావటం, గాయం తర్వాత కోలుకొని, తిలక్ వర్మ కూడా క్యామీ ఇన్నింగ్స్ ఆడుతూ ఉన్నాడు. ఈవెన్ లాస్ట్ మ్యాచ్ అయితే కనుక 60+ స్కోర్ని సాధించగలిగాడు. Ishan Kishan of course is in good form. Tim David middle ఓవర్స్ని చక్కగా నెగోషియేట్ చేస్తూ ఉన్నాడు, మంచి స్కోర్లు సాధిస్తూ ఉన్నాడు. కానీ హార్దిక్ పాండ్యా అటు బ్యాటింగ్గాను ఇటు బౌలింగ్లో కూడా విఫలం చెందటం ముంబై ఇండియన్స్ని కలవరపెడుతోంది. ఖచ్చితంగా గెలవాల్సినటువంటి మ్యాచ్ రేపటిది ముంబై ఇండియన్స్కి. 5 టైమ్స్ ఛాంపియన్ సుప్రిమసీని కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా గెలవాలి. అప్పుడే వాళ్ళ ప్లే ఆఫ్ అవకాశాలు పదిలంగా ఉంటాయి. మరొకవైపు ఢిల్లీ క్యాపిటల్స్ కూడా మంచి బౌలింగ్ అటాక్ ఉంది. ఖలీల్ అహ్మద్, ముఖేష్ కుమార్, అలాగనే ఇషాంత్ శర్మ. సో మంచి పేస్ అటాక్ ఉంది. అలాగనే కుల్దీప్ యాదవ్ లాంటి అనుభవం ఉన్నటువంటి రిస్ట్ స్పిన్నర్ వాళ్ళకి ప్లస్ పాయింట్. కాకపోతే డేవిడ్ వార్నర్ పూర్ ఫామ్ వాళ్ళని కలవరబెడుతోంది. డేవిడ్ వార్నర్ ప్రతి మ్యాచ్లోనూ కూడా 11లో చోటు సంపాదించలేకపోతూ ఉన్నాడు. ఒకవేళ 11లో ఉన్నా కూడా కేవలం 10 పరుగులు, 10 పరుగులు లోపే సాధిస్తూ ఉన్నాడు. ఒక 2 మ్యాచ్లు ఆఫ్ కోర్స్ 40+ చేశాడు. అటు పృథ్వీషా కూడా అనుకున్నంత వేగంగా పరుగుల్ని సాధించలేకపోతూ ఉన్నాడు. Even last match he scored 60 runs, but only 138 strike rate. Rishabh Pant the captain in good form, even wicket కీపర్గా కూడా చాలా చక్కగా రాణిస్తూ ఉన్నాడు. లాస్ట్ మ్యాచ్లో స్కోరింగ్ మ్యాచ్లో కూడా చక్కటి ప్రదర్శన చేశాడు గుజరాత్ టైటాన్స్తో జరిగినటువంటి ఆ మ్యాచ్లో. కాకపోతే ఎక్కువగా అటు మెగ్రక్ అండ్ స్టబ్స్ మీదే ఆధారపడినట్టుగా కనబడుతూ ఉంది, ఇద్దరు ఫారెన్ ప్లేయర్స్ మీదే. ఇండియన్ ప్లేయర్స్ రిషబ్ పంత్ ఫామ్లో ఉన్నా కూడా పృథ్వీ షా పరుగులు చేస్తున్న T20 ఫార్మాట్కి కావాల్సినటువంటి ఆ జోష్ తోటి పరుగుల్ని చేయలేకపోవటం ఖచ్చితంగానే ఢిల్లీని హర్ట్ చేస్తూ ఉంది. సో ఈ తరుణంలో రెండు టీములు డిఫరెంట్ గేమ్ ప్లాన్ తోటి రేపు బరిలో దిగాల్సినటువంటి అవసరం ఉంది. అరుణ్ జైట్లీ స్టేడియం బ్యాట్స్మెన్ ఫ్రెండ్లీగా ఉంటుంది. రెండు టీముల్లోనూ అటు పవర్ హిట్టర్స్ ఉన్న కారణంగా మరొక 200+ మ్యాచ్ చూసే అవకాశం అయితే ఉంది. కానీ home ground conditions, Rishabh Pant captaincy మెలకువలు, ఇషాంత్ శర్మ, ముఖేష్ కుమార్ లాంటి బౌలర్లు, ఖలీల్ అహ్మద్ ఫస్ట్లోనే చాలా చక్కగా బౌలింగ్ చేస్తూ ఉన్నాడు. ఈవెన్ పర్టికులర్గా చెన్నైతో జరిగిన మ్యాచ్లో అయితే అటు వికెట్ నుంచి లభించినటువంటి సహకారాన్ని చక్కగా ఉపయోగించుకుంటూ ఓపెనర్ సిద్దర్ని అవుట్ చేసి ముందే చెన్నైకి దెబ్బకొట్టాడు. దాంతో ఆ మ్యాచ్లో చెన్నై మీద ఢిల్లీ విజయాన్ని సాధించింది, వైజాగ్లో జరిగినటువంటి ఆ మ్యాచ్. అలాగనే కుల్దీప్ యాదవ్ ఎల్ఎస్జీతో జరిగిన మ్యాచ్లో అద్భుతమైనటువంటి బౌలింగ్ ప్రదర్శన. So both spin department and pace department బలంగా ఉన్నటువంటి ఢిల్లీ క్యాపిటల్స్ ముంబై ఇండియన్స్కి స్పిన్ కొద్దిగా వీక్ లింక్గా కనబడుతూ ఉంది. Bumrah of course, Coetzee both are in good form. Bumrah అయితే ఆల్రెడీ పర్పుల్ క్యాప్ హోల్డర్. So మొత్తానికి ఒక tight contest, a good fight ప్రేక్షకులు చూడబోతూ ఉన్నారు. కానీ హోమ్ గ్రౌండ్లో ఆడుతున్నటువంటి అడ్వాంటేజ్ ఢిల్లీ క్యాపిటల్స్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఢిల్లీకి కొద్దిగా ఎడ్జ్ ఉంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. Thank you. Thanks for watching TS News.